రేపే adivaram. Repu adivaram rojuna ఒకే ఒక్క నిమ్మకాయ అలానే గుప్పెడు రాళ్ల ఉప్పుతో ఈ చిన్న పరిహారం చేయండి. ఈ పరిహారం చేయటం వల్ల ఏమిటి ఉపయోగాలు అంటే మీకు ఆగిపోయిన ధనద్వారాలు తెరచుకుంటాయి. ధనం అనేది సహజంగా కొంతమందికి ఆగిపోతూ ఉంటుంది. అంటే సంపాదించే క్రమంలోనే డబ్బు అనేది ఏదో ఒక సమస్యతో ఆగిపోవటం కానీ, లేదా అప్పు ఇచ్చిన వారు తిరిగి ఇవ్వకపోవటం కానీ, ఇస్తా అన్న సమయానికి ఇవ్వకపోవటం కానీ జరుగుతూ ఉంటుంది. అలా మీకు జరగడానికి మీ యొక్క దరిద్రము, జాతక దోషాలు లేదా జాతకరీత్యా సమస్యలే కారణం కావచ్చు. అందువల్ల మన యొక్క దృష్టి దోషాన్ని, నెగటివ్ ఎనర్జీని, అదేవిధంగా చెడు నరదృష్టిని మనం తొలగించుకున్నట్లు అయితే మనకు డబ్బు రాకుండా ఆపే దుష్టశక్తుల ప్రభావం అనేది తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, ధనం ఆకర్షింపబడుతుంది. అందువల్ల తప్పకుండా మీరు ఈ చిన్న పరిహారాన్ని చేస్తే ఖచ్చితంగా మీ యొక్క కష్టాలు తొలగిపోతాయి. డబ్బు అనేది సంపాదించే మార్గాలు కూడా తెరుచుకుంటాయి. మూసుకుపోయిన ధనద్వారాలు కూడా తెరుచుకుంటాయి. అంతేకాదు మీకు ఉండే సమస్యలు కూడా తొలగిపోతాయి, అదృష్టం కలుగుతుంది. సహజంగా adivaram అంటేనే దృష్టి దోషాన్ని తొలగించుకోవటానికి ఎంతో అనుకూలమైనటువంటి రోజు. adivaram రోజున ఏ పరిహారాలు చేసినా కూడా ఫలితం అనేది అద్భుతంగా ఉంటుంది. అందుకే adivaram రోజున ఎక్కువ ఫలితాలు రావటానికి, దృష్టి దోషాన్ని మనం తొలగించుకోవటానికి దృష్టిని తీస్తూ ఉంటాము. adivaram రోజు తీసే దృష్టి అనేది మనకు మంచి ఫలితం ఉంటుంది. అంటే adivaram రోజు దృష్టిని తీయటం వల్ల దృష్టి దోషాలు తొలగిపోతాయి. adivaram రోజు తీసే దృష్టికి ఎక్కువ నెగటివ్ ఎనర్జీ, చెడు ప్రయోగాలు, అలానే చెడు కండ్లు, ఇతరులు మనల్ని చూసి ఓర్వకపోయినా, ఇతరుల ఏడుపు అధికంగా ఉన్న, నరదృష్టి అధికంగా ఉన్నా సరే ఇవన్నీ కూడా తొలగిపోతాయి adivaram రోజు. అందుకే దృష్టిని ఎక్కువగా తీస్తూ ఉంటారు. అంతేకాదు adivaram రోజు సూర్యభగవానుని అనుగ్రహాన్ని పొందటానికి ఖచ్చితంగా సూర్యోదయానికంటే ముందే లేచి శుచిగా స్నానం చేసి పరిశుభ్రమైన ఉతికిన చినుగులేమీ లేకుండా ఉండే దుస్తులను ధరించి సూర్యభగవానుణ్ణి మనస్సులో స్మరిస్తూ ఆద్యాన్ని సమర్పిస్తూ ఉంటారు. ఇలా చేయటం వల్ల సూర్యభగవానుని వలె కాంతివంతంగా ముఖం మనకు వెలిగిపోతూ ఉంటుంది. మన ముఖ తేజస్సు అనేది అందరినీ ఆకట్టుకుంటుంది. మాట విధానం బాగుంటుంది, కోపం తగ్గిపోతుంది, చేసే ప్రతి పనిలో విజయం కలుగుతుంది. విద్య, ఉద్యోగ, వ్యాపార రంగంలో కూడా అద్భుతమైన విజయాలు సాధిస్తారు. సమాజంలో కూడా మంచి పేరు, ప్రతిష్ట, కీర్తిని పొందుతూ ఉంటారు.
అంతేకాదు, ఆదివారం రోజు ఇవి చేయటం వల్ల మీ సంపద అంతకంతా పెరుగుతుంది. ఎందుకంటే ఆదివారం రోజు చేసే ఈ పరిహారం వల్ల దృష్టి దోషాలు, చెడు శక్తులు అన్నీ తొలగిపోతాయి. ధనం రాకుండా ఆపే చెడు శక్తుల ప్రభావం ముఖ్యంగా తొలగిపోతుంది. లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది, ధనం ఆకర్షింపబడుతుంది. అయితే మరి ఆదివారం రోజు, రేపు ఆదివారం రోజున మనం ఉప్పు నిమ్మకాయతో ఈ పరిహారం చేయటం వల్ల సమస్యలు తొలగిపోతాయి. అలానే రేపు ఆదివారం రోజున మన కోరికలు తీరాలి అంటే ఏం చేయాలో కూడా తెలుసుకుందాం. మర్రి చెట్టు ఆకుపైన, అంటే ఒక మర్రి ఆకు ఉంటుంది కదా, ఆ మర్రి చెట్టు ఆకుని సేకరించి దానిని శుభ్రంగా కడిగి డస్ట్ లేకుండా తుడిచి ఆకుపైన మీ కోరికను రాసి ఆ ఆకును ప్రవహించే నీటిలో వేసినట్లు అయితే మీ కోరిక ఖచ్చితంగా తొలగిపోతుంది. ప్రవహించే నీటిలో వదిలివేయండి. ఇలా చేయటం ద్వారా మీకు ఎన్ని కోరికలు ఉన్నా, ఏ కోరిక ఉన్నా అది ఖచ్చితంగా తీరుతుంది అని శాస్త్రం చెబుతుంది. ఈరోజు అంటే ఆదివారం రోజు ప్రవహించే నీటిలో బెల్లం అన్నం కలిపి సమర్పించండి. ఇలా చేయటం వల్ల అన్ని దుఃఖాలు తొలగిపోతాయి. జీవితంలో సంతోషం కలుగుతుంది. జీవితంలో నుండి దుఃఖాలు తొలగిపోయి ఆనందం, సంతోషం, ఐశ్వర్యం అనేవి లభిస్తాయి. ఆదివారం రాగి చెట్టు కింద మనం సహజంగా రాగి చెట్టు అనేది విష్ణుమూర్తికి సంబంధించింది, కానీ ఒక దైవపరమైనటువంటి చెట్టుగా భావించబడుతుంది. అయితే రాగి చెట్టు కింద ఆవాల నూనెతో పిండి దీపంలో దీపాన్ని వెలిగించాలి. అంటే ఆవాల నూనెను పిండి ప్రమిదను చేసి ఆ ప్రమిదలో ఆవాల నూనె పోసి రెండు వత్తులు ఒకటిగా కలిపి వేసి దీపాన్ని వెలిగించాలి. ఇలా చేయటం వల్ల జీవితంలో ఆనందం, శ్రేయస్సు, సంపద కలుగుతుంది. ఈ విధంగా చేస్తే కూడా మీ యొక్క అదృష్టం అనేది మీ దరి అంటే దరిదాపుల్లోకి చేరుతుంది. దుఃఖాలు దూరమైపోతాయి. కష్టాలు మీ దరిదాపుల్లో కూడా ఉండవు. మరి ఎంతో శక్తివంతమైన ఆదివారం. ఆదివారానికి పూర్వకాలంలో ఎంతో ప్రాముఖ్యత కూడా ఉండేది. అయితే మరి నిమ్మకాయ దొడ్డుప్పుతో ఏ పరిహారం చేయటం వల్ల అప్పుల సమస్యలు తీరి రావాల్సిన డబ్బు సమయానికి వస్తుందో, సంపద పెరుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఆదివారం అంటే సూర్యభగవానుడికి ఇష్టం. సూర్యభగవానుడు సృష్టికే వెలుగునిస్తారు. సూర్యభగవానుణ్ణి పూజించే వారి యొక్క మనస్సు కూడా దివ్యమైన మంచి కాంతితో వెలుగుతూ ఉంటుంది. మంచి మంచి ఆలోచనలతో ముందుకు సాగిపోతారు. విద్యారంగంలో అయినా, ఉద్యోగ రంగంలో అయినా, వ్యాపార రంగంలో అయినా మంచి ఘన విజయాలను సాధిస్తూ ఉంటారు.
అయితే నిమ్మకాయకి కూడా చెడు శక్తిని తొలగించే అధిక శక్తి ఉంటుంది. ఎంతటి దుష్టశక్తినైనా తరిమి కొట్టగల శక్తి అనేది నిమ్మకాయ పొంది ఉంటుంది. నిమ్మకాయ శక్తి దేవతలకి, గ్రామ దేవతలకి చాలా ఇష్టం. అంటే పోలేరమ్మ తల్లి, పెద్దమ్మ తల్లి, పోచమ్మ తల్లి, మైసమ్మ తల్లి, దుర్గామాతకి నిమ్మకాయ చాలా ఇష్టం. ఈ శక్తి దేవతలు, గ్రామ దేవతలు ఎంతటి చెడు శక్తినైనా తరిమి తరిమి కొట్టగల శక్తిని కలిగి ఉంటాయి. కాబట్టి ఈ శక్తి దేవతలకి నిమ్మకాయ చాలా ఇష్టం. అలానే ఎప్పుడైనా మనం తంత్ర ప్రయోగాలను చూసి చూసినట్లయితే అక్కడ నిమ్మకాయలతోనే చేస్తూ ఉంటారు. ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి అన్నట్లుగా మనపై చేసిన చెడు ప్రయోగాన్ని కూడా నిమ్మకాయతోనే తీసివేయవచ్చు సులభంగా. అయితే దృష్టి దోషాన్ని కూడా తొలగించటంలో నిమ్మకాయ ముందుంటుంది. అందుకే కొత్తగా గృహాన్ని కట్టుకున్న వారు గృహ ప్రవేశం రోజున శక్తి దేవతలకి ఇష్టమైనటువంటి నిమ్మకాయ కాబట్టి నిమ్మకాయకి చెడుని లాగేసుకునే శక్తి అధికంగా ఉంటుంది. నిమ్మకాయతో పాటు రాళ్ల ఉప్పు కూడా కలిస్తే ఇక దానికి తిరుగులేదు అని చెప్పుకోవచ్చు. అయితే ఒక బాగా పండిన మచ్చలు లేని నిమ్మకాయను తీసుకోండి. దానిని మనం సగానికి కట్ చేసి రెండు ముక్కలుగా చేయాలి. అలా చేసిన దానిని మనం ఒక తొమ్మిది మిరియాలను తీసుకొని మిరియాలను ఆ నిమ్మకాయ చెక్కలపైన గట్టిగా ప్రెస్ చేసి పెట్టాలి. అలా పెట్టేసి ఒక బౌల్ని తీసుకోవాలి. ఉప్పు వెయ్యాలి, అందులో దొడ్డుప్పుని వెయ్యాలి. అంటే బౌల్ అంటే రా మనకు ఏ బౌల్ పడితే ఆ బౌలుతో మనం ఈ పరిహారం చేయరాదు. కేవలం మట్టి అలానే గాజు పాత్రను మాత్రమే తీసుకోవాలి. వాటికే చెడుని లాగేసుకునే శక్తి అధికంగా ఉంటుంది. ఇతర పాత్రలకి చెడుని లాగేసుకునే శక్తి తక్కువగా ఉంటుంది కాబట్టి ఫలితాన్ని మీరు అంత త్వరగా చూడకపోవచ్చు. అందుకే మంచి ఫలితం త్వరగా రావాలి అంటే మంచి ఫలితం రావాలి అంటే గనక ఇక మనం గాజు పాత్రను కానీ మట్టి పాత్రను కానీ తీసుకొని అందులో దొడ్డుప్పుని నిండుగా పోసి ఆ రెండు నిమ్మ చెక్కలను అందులో పెట్టేసి ఆ నిమ్మ చెక్కల పైన కాస్త పసుపు కుంకుమను చల్లేసి దానిని మీ ఇంట్లో దృష్ అంటే ఏదైనా ఒక రహస్యమైన ప్రదేశంలో పెట్టి పదిహేను రోజుల పాటు వదిలివేయవచ్చు. లేదా ఆ బౌల్ని తీసుకొని ఇంటి యజమానులు కానీ లేదా ఇంట్లో ఉండే బాగా సంపాదించే వ్యక్తులకి కానీ దృష్టిని తీసి దూరంగా పడవేయవచ్చు. లేదా మీ ఇంటి సింహద్వారానికి దృష్టిని తీసి మీరు ఎక్కడైనా ఎవరు తొక్కని ప్రదేశంలో పడవేయవచ్చు. ముఖ్యంగా ఇంటి సింహద్వారానికి దృష్టిని తీస్తే ఇంట్లోకి ధనం ఆకర్షింపబడుతుంది. ఇంట్లోకి వచ్చిన చెడు శక్తులు కూడా వెళ్ళిపోతాయి. అయితే దృష్టిని ఎలా తీయాలి అంటే ఆ బౌల్ని మీ రెండు చేతుల్లో పట్టుకొని ఎడమవైపు ఏడుసార్లు కుడివైపు ఏడుసార్లు తిప్పేసి మీరు ఆ యొక్క బౌల్ని అంటే పైనుండి కిందికి కూడా ఒకసారి అని తరువాత ఆ ఉప్పు నిమ్మ చెక్కలను ఎవరు తొక్కని ప్రదేశంలో పడవేసి ఇంటికి వెనక్కి మరి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయాలి. ఇలా చేస్తే ఖచ్చితంగా మీ అప్పుల సమస్యలు తీరిపోతాయి. సకాలంలో డబ్బులు రావాల్సినవి కూడా వచ్చి తీరుతాయి. ధనపరమైన సమస్యలు తొలగిపోతాయి. దృష్టి దోషాలు, గొడవలు, ఆర్థిక సమస్యలు, కుటుంబంలో కలహాలు, భార్యాభర్తల మధ్య గొడవలు కూడా తగ్గిపోతాయి. తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.